ప్రశ్న ఈ ప్రశ్న మరి ఇక్కడ ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయి సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చదివా సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రత క్షీణించాయని విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకి సరైన సమాధానాన్ని ప్రభుత్వం దాకుంటా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మా రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి మొగ్గు చేస్తాం అధ్యక్ష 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 సభలో వాస్తవాలు వినే ఓపిక లేక అవుట్ చేస్తున్నారు సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు నిజంగా తమ్ముంటే నుంచి ఆయన అడిగిన దానికి సభకు సమాధానం చెప్తా నేను మేడం మేడం కూర్చోమానండి సార్ మీరు సమాధానం చెప్తా మాట్లాడమండి సార్ ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని మేడం మీరు వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్